నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
గంగమ్మ బ్రిడ్జిని వెంటనే పూర్తి చేపట్టాలని టీఆర్ఎస్ మండల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు నిరసన వ్యక్తం చేశారు. కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలం రామారెడ్డి గ్రామ శివారులో గంగమ్మ బ్రిడ్జ్ పునర్నిర్మాణించాలని ఉద్దేశంతో గత రాష్ట్ర ప్రభుత్వం హయాంలో నిధులు తీసుకురావడం జరిగిందన్నారు. ఎందుకోసము ఏ విధంగా పనులు చేయకుండా అడ్డుకుంటున్నారో చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మండల టీఆర్ఎస్ అధ్యక్షుడు రంగు రవీందర్ గౌడ్, మాజీ ఎంపీపీ దశరథ్ రెడ్డి, మాజీ సర్పంచ్ల ఫోరం అధ్యక్షుడు బొమ్మిరెడ్డి రామ్రెడ్డి, మాజీ రైతు కన్వీనర్ నారాయణ రెడ్డి, టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పనులను ఆపివేస్తూ చాలామంది ప్రజలకు ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కావున వెంటనే ప్రభుత్వం కానీ స్థానిక ఎమ్మెల్యే కానీ చూసుకొని ప్రజలకు ఇబ్బంది లేకుండా ఈ బ్రిడ్జి నిర్మాణ పనులను చేపట్టాలని చెప్పేసి, మరియు ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలకు ఇబ్బంది లేకుండా రైతులు
రామారెడ్డి మండల కేంద్రం నుంచి కామారెడ్డికి వెళ్ళే గంగమ్మ వాగు గత ప్రభుత్వం కేసీఆర్ గారు సీఎం ఉన్నప్పుడు మా స్థానిక ఎమ్మెల్యేలైన ఎల్లారెడ్డి ఎమ్మెల్యే సురేందర్ అన్న గారు, అదేవిధంగా ప్రభుత్వ విప్ కామారెడ్డి ఎమ్మెల్యే గంప గోవర్ధన్ అన్న గారు, మన ఆర్అండ్బి మంత్రి ప్రశాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ గంగమ్మ బ్రిడ్జు, గరుగుల్ బ్రిడ్జు మరియు వడ్లూరు నుంచి పోసన్పేట పోయే బ్రిడ్జిలను 3 బ్రిడ్జిలను శాంక్షన్ చేసి టెండర్ అయింది. కానీ ఇప్పటి వరకు ఈ పని చేయక 8 నెలల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఈ పని నత్తనడకన జరుగుతుంది. దీని వలన రామారెడ్డి మండల కేంద్రం నుంచి దాదాపు 18 గ్రామాలు ఉంటాయి. అదేవిధంగా ఇటు మాచారెడ్డి మండలి కావచ్చు, మన నిజామాబాద్ జిల్లా అయిన భీంబాల్, సిరికొండ మరియు దర్పల్లి మండలాల ప్రజలు కూడా ఈ దారి ఎంబడినే మన హైదరాబాద్ కావచ్చు, కామారెడ్డి వెళ్తారు. కాబట్టి ఇప్పుడు తొందరగా ఆర్అండ్బి అధికారులు స్పందించి మా స్థానిక ఎమ్మెల్యే గారు కూడా స్పందించాలి. ఎందుకంటే ఇది కామారెడ్డికి కూతవేటు దూరంలో ఉన్న మండల రామారెడ్డి.
మనం ఎమ్మెల్యే గారిని మనం ప్రెషర్ చేస్తే మనకు శాంక్షన్ చేయడం జరిగింది. మరి ఇప్పుడు కూడా ఏం చేస్తున్నాం మనం? ఇప్పటి వరకు ఏప్రిల్ వరకే కంప్లీట్ చేయాలని మనం అనుకున్నామా లేదా? టీఆర్ఎస్ ప్రభుత్వంలో శాంక్షన్ ఇచ్చినాం.
స్టార్ట్ అయ్యే ముందు
6 నెలల నుంచి మీరు అట్టిగా కాలం గడిపి
లోడింగ్ ఎక్కువయ్యి రాత్రి పబ్లిక్ ప్రెషర్ చేస్తే పోలీసు వాళ్ళు బారికేడ్లు పెట్టారు.
ఇప్పటిదాకా ఏం చేసినారు?
తక్కువ వర్షపాతం, ఎక్కువ వర్షపాతం
ఇప్పుడు ఎవరైనా
పెద్దగా వర్షం పడితే ఇంకెక్కువ ప్రాబ్లం అవుతుంది.
స్థానికులను రెస్పాండ్
ఏం 20%.
పొద్దున 10 గంటలకు.
స్థానికంగా ఉన్నోళ్ళే ఇక్కడ ఉన్న సమస్యలు 15 కిలోమీటర్ల రవాణా ఉంది.
ఈడ 15 గ్రామాల ప్రజలు పదిహేను గ్రామాల
పెట్టింది ఎందుకోసం?
దీనివల్ల 30 కిలోమీటర్ల డిస్టెన్స్ అయింది. ఇప్పుడు దీనివల్ల మనం
ఎన్నికైన ప్రభుత్వం జూలై దాకా 2 కోట్ల బడ్జెట్ ఎందుకు రిలీజ్ చేయలేదు? ప్రజల ప్రాణాలతో చెలగాటాలాడుతుందా? ఇదేనా ప్రజాపాలన? కాంట్రాక్టర్లకు అంటే టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న పనులను పెండింగ్ పెట్టేద్దామనా, లేకపోతే ఈ ప్రజలను ఏం చేద్దామనుకుంటున్నారు?
ఇబ్బంది పెడదామని.
9 నెలల నుంచి బిల్లులు ఎందుకు శాంక్షన్ చేయలేదు? 2 కోట్లు పెట్టిన కాంట్రాక్టర్కి ఎందుకు ఇంత ఇబ్బంది పెడుతున్నారు? కాంట్రాక్టర్లకు ఒత్తిడి తెచ్చి కమిషన్ల కోసం కక్కుర్తి పడుతున్నారా?
వినండి వినండి అన్న, ఇప్పుడు
కాంట్రాక్టర్లు కమిషన్లు ఇవ్వలేని బిల్లులు ఆపుతున్నారా?
మొత్తం వినండి. ఇప్పుడు అంత సీరియస్ నాయకులందరికీ నమస్కారం. అయితే నా రిక్వెస్ట్ వినండి. ఇప్పుడు మా అధికారులు ఉన్నది ఏంటంటే, ఒక అగ్రిమెంట్ అయిన తర్వాత దగ్గరుండి పనిచేయండి. ఫస్ట్ ఎస్టిమేట్ ఇవ్వడం, ఎమ్మెల్యే ప్రపోజల్స్ ఇస్తే శాంక్షన్ చేయించడము, ఎస్టిమేట్ ఇవ్వడము, టెండర్ చేయించడము, వర్క్ చేయించడం, ఇదంతా మా బాధ్యత 100%. క్వాలిటీలో ఏదైనా లోపున్నా మేమే బాధ్యత. ఒక విషయం ఏమైందంటే, ఆయనకు ఈ రెండు వేశాడు. ఆయనకి ఏదో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అది వచ్చింది. ఆయన రిక్వెస్ట్ చేసినాం, ఇంకో 10 lakhs తెచ్చుకొని ఇది వేసేసి ట్రాఫిక్ వల్ల ఇప్పుడు కాదు, ఒక 6 నెలల నుంచి ఎంట పడుతున్నాం. ఎందుకంటే ఇదంతా తెలుసు, మనం లోకల్ వాళ్ళం కాబట్టి మనకు తెలుసు ఎప్పుడు ఏమవుతుంది, ఏం చేయాలన్నది తెలుసు. ప్రతిరోజు ఆయనకు వేస్తున్నాం. నీకు నోటీస్ ఇచ్చింది కూడా చూపిస్తాను. నీకు చేయకపోతే నీ మీద మొత్తం పేమెంట్ ఆపిస్తాను కూడా తెలుసు. అయితే ఆయనకున్న ఫైనాన్షియల్ ఇబ్బందులు, దానివల్ల హెల్త్ ఇష్యూస్ ఏదో ఉన్నాయి. సరే అవి చెప్పాము. ఈ ఒక్కడి వల్ల ఇంతమంది ఇబ్బంది పడుతున్నారు. వస్తున్నాడు ఆ కాంట్రాక్టర్ కూడా వస్తాడు, వచ్చాక కూడా మీకు పిలుస్తాను. 100% దగ్గర ఉండి పని చేయమని చెప్పాను. ఇప్పుడు మనకు 2 వెంటలకి వాటర్ పోతాయి.
సార్ ఇప్పుడు
వినండి, ఒక్కటి మొత్తం వినండి, మొత్తం మాట్లాడినాక మీరు మాట్లాడి చెప్తాను. దయచేసి వినండి, సబ్జెక్ట్ అంతా చెప్పండి. ఈ ఒక్క వెంట ఉంది, ఈ ఒక్క వెంట కూడా మొత్తం మెటీరియల్ ఉంది, ఫౌండేషన్ తయారు చేసి ఖాళీ బెడ్ వేసేసి స్లాబ్ వేసేస్తే మనకి వర్క్ ఉంది. మా ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు పక్కన వర్క్ చేసిండు ఆయన, గరుగులు ఆయన కూడా డబ్బులు రాలేదు, అయినా చేసిండు, కొంచెం పెద్ద కాంట్రాక్టర్ పని చేసిండు. టోటల్గా మా సపోర్ట్ చేసి మా బాధ్యత ఎంత ఉంటుందంటే, ఆయన పని చేయంగానే ఆయన బిల్ ఇచ్చేయాలి, ఆయనకు పేమెంట్ వచ్చేటట్టు చూడాలి. పేమెంట్ క్లియర్ చేసుకోవడం ఆయన బాధ్యత, అది మా బాధ్యత కాదు. దానికి కూడా ప్రయత్నాలు చేస్తున్నాం. అది నేను సబ్ కాంట్రాక్టర్ యాక్చువల్గా, మెయిన్ కాంట్రాక్టర్ రామాంజనేయులు ఉన్నాడు, ఆయన కూడా రాత్రి మాట్లాడినా పొద్దున మాట్లాడు, నువ్వు ఏం చేస్తావో తెలియదు, నాకు పని అయిపోవాలి. ఇప్పుడు వర్షాలు రాగానే మొదలు పెడతాడు, టెక్నిక్ క్లాస్ కంప్లీట్ చేస్తాడు.
కాదు సార్, ఇప్పుడు ప్రభుత్వం నిర్లక్ష్యమా అంటే కాంట్రాక్టర్ ఒకే కానీ ప్రభుత్వం నిర్లక్ష్యమా అంటే ప్రభుత్వం డబ్బులు శాంక్షన్ లేక చేయిస్తలేడా?
అన్నా
అంతే కదా, ఫైనాన్స్
అది
ఇప్పుడు ప్రభుత్వం నిర్లక్ష్యం కదా అది.
ప్రాబ్లం అంటే అదే కదా.
మరి ప్రభుత్వం నిర్లక్ష్యమా? మాకు ఇప్పుడు
కాంట్రాక్టర్ 2 కోట్లు, 2 కోట్లు
ప్రభుత్వం దగ్గర డబ్బులు లేదా?
2 కోట్లు, 2 కోట్లు 2 కోట్లు 2 కోట్లు పెట్టిన కాంట్రాక్టర్ కు ఇప్పటిదాకా బిల్లు ఎందుకు రాలేదు?
అధికారులు ఏం చేయాలి? బిల్లు ఇవ్వడమే. బ్లాక్ చేస్తాం, మాట్లాడదు.
ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం. ఎస్సీ గారు వెంటనే, ఎస్సీ గారు వెంటనే, ఎస్సీ గారు వెంటనే.
ఒక్క నిమిషం.
జై తెలంగాణ, జై తెలంగాణ.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.